Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చి రాష్ట్ర రాజకీయాలతో బిజీగా మారిన విషయం మనకందరూ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన రాణిస్తూ ఉన్నారు. మరోవైపు ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన పిఠాపురం నియోజకవర్గానికి పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఇప్పుడే లైన్ క్లియర్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే గత పది రోజుల కిందట పిఠాపురం నియోజకవర్గానికి వచ్చిన Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గానికి వరాల జల్లు కురిపించారు. కోట్లాది రూపాయలతో ఏ ప్రాంతంలో ఏ అభివృద్ధి చేశామనే స్వయంగా ఆయనే చదివి నియోజకవర్గ ప్రజలకు వివరించారు. ఎన్నో ఏళ్లుగా తిష్ట వేసిన సమస్యలను పరిష్కరిస్తున్నారని హామీ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలోని పిఠాపురం నియోజకవర్గంలోని అత్యున్నత నియోజకవర్గంగా తీర్చిదిద్దామని Pawan Kalyan గారు పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Pawan Kalyan గారి పేరు మారుమోగుతోంది. మరోవైపు Pawan Kalyan గారు రాజకీయాలతో బిజీగా ఉంటూనే మరోవైపు ఫ్యామిలీ ఫంక్షన్లో అటెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తన అన్న మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా Pawan Kalyan గారు, ఆయన భార్య అన్నా లెజినోవా ఇద్దరు వెళ్లారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక సినిమాల విషయానికి వస్తే Pawan Kalyan గారు ప్రస్తుతం ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సినిమాలు కంప్లీట్ చేసిన విషయం మనకు అందరికీ తెలిసిందే. త్వరలోనే ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొన్నారు Pawan Kalyan గారు.